చేరగనే వెళ్ళెదా, హనోకు వలె సాగెదా, నే సాగెద యేసునితో నా జీవిత కాలమంతా. వెనుక శత్రువు వెంటాడినను, వెనుక శత్రువు వెంటాడినను, ముందు సముద్రము ఎదురొచ్చిన మోషే వలె సాగెదా, నే సాగెద యేసునితో నా జీవిత కాలమంతా. నే సాగెద యేసునితో నా జీవిత కాలమంతా. తల్లి విడచిన తండ్రి మరచిన, తల్లి విడచిన తండ్రి మరచిన, బంధువులే నన్ను వెలివేసిన, బలవంతునితో సాగెదా, నే సాగెద యేసునితో నా జీవిత కాలమంతా. నే సాగెద యేసునితో నా జీవిత కాలమంతా. బ్రతుకుట క్రీస్తే చావైన మేలే, బ్రతుకుట క్రీస్తే చావైన మేలే, క్రీస్తుకే హతసాక్షిగా మారెదా, పౌలు వలె సాగెదా, నే సాగెద యేసునితో నా జీవిత కాలమంతా. నే సాగెద యేసునితో నా జీవిత కాలమంతా. లోకపు శ్రమలు నన్నెదిరించిన, లోకపు శ్రమలు నన్నెదిరించిన, కఠినులు రాళ్లతో హింసించిన, స్టెఫెను వలె సాగెదా, నే సాగెద యేసునితో నా జీవిత కాలమంతా. నే సాగెద యేసునితో నా జీవిత కాలమంతా.
మారు మనస్సు, Repentance. దేవుని రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనస్సు పొందుడి. The kingdom of God is at hand. Repent. Kingdom ఏంటి, అట్ హ్యాండ్ ఏంటి? At hand, in hand, out of hand ఏమిటి? In hand, at hand, out of hand. భారతీయులు ముఖ్యంగా తెలుగు వాళ్ళు అనుకోండి, వాళ్ళకి ప్రిపోజిషన్స్ చాలా కష్టం అనమాట. ప్రిపోజిషన్స్లో పప్పులో కాలేస్తారు. ప్రిపోజిషన్స్ సరిగ్గా ఉపయోగించడం చాలామందికి రాదనమాట. అట్ హ్యాండ్ ఏంటి, ఇన్ హ్యాండ్ ఏంటి, అవుట్ హ్యాండ్ ఏంటి, ఆఫ్ హ్యాండ్ ఏంటి కదా. అట్ హ్యాండ్ అంటే సమీపముగా ఉండుట, సమీపముగా ఉండుట. కాకినాడ రాజమండ్రికి సమీపముగా ఉన్నది కదా, నియర్. అట్ హ్యాండ్ అంటే నియర్. మనుషులు మనుషులు దగ్గరగా ఉండడం, దూరంగా ఉండడం చూసాం. కింగ్డమే మారిపోతుందా? ఇప్పుడు భారతదేశానికి చైనా ఎంత దూరం, చైనా కూడా భారతదేశానికి అంతే దూరం. ఆ దూరాలు ఎప్పుడైనా తగ్గుతాయా, హెచ్చుతాయా? అట్లనే ఉంటాయి కదా. అమెరికాకి ఇండియాకు ఉన్నటువంటి దూరం ఏమైనా సడన్గా మారిపోతుందా? ఇదేం వింత, ఏమిటో ఈ వాక్యం ఏంటో మాకేం అర్థం కావట్లేదు. ఎవరు చెప్పారు ఈ మాటలు? నేను చెప్తున్నానా నన్ను పిచ్చివాడిని అనడానికి? God has chosen the foolish things of the world to put to shame the wise. God has chosen the weak things of the world to put to shame the strong. God has chosen the filthy things of the world to put to shame the great. ఆయన బలవంతులను సిగ్గుపరచుటకు బలహీనులను, జ్ఞానులను సిగ్గుపరచుటకు అజ్ఞానులను, ఘనులను సిగ్గుపరచుటకు నీచులను ఏర్పాటు చేసుకుని ఉన్నాడు. ఏమన్నా నేను చెప్తున్నానా? దేవుని మాటలు. అందరూ ఆశ్చర్యపోయేవారు. వీరు విద్య లేని పామరులు కారా? వీరు మత్స్యకారులు కారా? వీళ్ళు వచ్చి మాకు చెప్పడం ఏంటి? ముందొచ్చిన చెవుల కంటే వెనకొచ్చిన కొమ్ములు వాడని మా యేసుప్రభు మాటలు మాకే చెప్తున్నారేంటి? యేసుప్రభు మా యూదుడు కాడా అని ఇప్పుడు క్రైస్తవుల్ని యూదులు అపహసించేవారుగా ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభు యొక్క శిష్యులు ఆయన మాటలు చెప్తా ఉంటే వారందరూ కూడా ఎంతగానో ఆశ్చర్యపోయారు. వీరేంటి ఇంత అథారిటేటివ్గా మాట్లాడుతున్నారు, ఇంత స్పష్టంగా మాట్లాడుతున్నారు, ఇంత క్లియర్గా మాట్లాడుతున్నారు, వీరికి క్లారిటీ ఎక్కడి నుంచి వచ్చింది, వీరికి నాలెడ్జ్ ఎక్కడి నుంచి వచ్చింది, వీరికి స్పష్టత, స్వచ్ఛత, జ్ఞానం ఎక్కడి నుంచి వచ్చింది?
బుద్ధి విజ్ఞాన సర్వ సంపదలు గుప్తమయున్నవి ప్రభునందు. అద్భుతముగ ప్రభువన్నీయునొసగి దిద్దును నా బ్రతుకంతటిని. యేసుని కొరకైల జీవించెద భాసురముగనేనను దినమో. దోషములన్నీయు బాపును మోక్ష నివాసమున ప్రభు చేర్చునుగా. నాశనకరమగు గుంటల నుండి మోసకరం బగుయోబి నుండి నాసచనిల పైకెత్తెను నన్ను పిశాచి పదంబును తొలగించెన్. అర్పించెను తన ప్రాణము నాకై రక్షించెను నా ప్రియ ప్రభువే. అర్పింతును నా యావజ్జీవము రక్షకుడేసును సేవింపా. శోధన బాధలు శ్రమలిల కల్గిన ఆదుకొనును నా ప్రభువనిసం. వ్యాధులు లేములు మరణము కల్గిన నాథుడే నా నిరీక్షణగున్. బుద్ధి విజ్ఞాన సర్వ సంపదలు గుప్తమయున్నవి ప్రభునందు. అద్భుతముగ ప్రభు అన్నియునొసగి దిద్దును నా బ్రతుకంతటిని. అలయక సలయక సాగిపోవుదు వెలయగున ప్రభు మార్గములన్. కలిగెను నెమ్మది కలువరి గిరిలో విలువగు రక్తము చిందించిన ప్రభు. యౌవన జనమా ఇది సమయము యేసును చాటను రారండి. పావన నామము పరిశుద్ధ నామము జీవపు మార్గము ప్రచురింపన్. ప్రభునందానందింతును నిత్యము ప్రార్థన విజ్ఞాపనములతో. విభుడే తీర్చును ఇలా నా చింతలు అభయముతోను తింతు ప్రభున్. మారు మనస్సు, Repentance.
దేవుని రాజ్యము సమీపముగా ఉన్నది, మారు మనస్సు పొందుడి. The kingdom of God is at hand, repent. ఏమిటి అట్ హ్యాండ్ ఏంటి? At hand, in hand, out of hand. At hand, at hand అంటే దగ్గరగా ఉందంట. ఇప్పుడు మరీ సమీపంగా ఉంది. రాజ్యాలు సమీపంగాను దూరంగాను మారుతూ ఉంటాయా ఏంటి? 100 సంవత్సరాల క్రితం అమెరికాకు భారతదేశానికి ఎంతైతే డిస్టెన్స్ ఉందో ఇప్పుడు కూడా అదే డిస్టెన్స్ కదా. డిస్టెన్స్ తగ్గిపోవడం హెచ్చిపోవడం కూడా జరుగుతుందా? భూమి సూర్యుడి చుట్టూ తిరగడం ఏంటి? భూమి కదలకుండా ఉంటేనే కదా మనం స్థిరంగా ఉంటాం. ఇప్పుడు మనం ఇట్లా కూర్చుని మాట్లాడుకుంటున్నాం అంటే భూమి కదిలితే మనం మాట్లాడుకోగలమా? భూమి కంపిస్తూ ఉంటే మాట్లాడుకోగలమా? లేం కదా. భూమి కదలడం ఏంటి? భూమి తిరగడం ఏంటి? ఆశ్చర్యం కదా, వింత కదా. మన ఆలోచనలకు మన తలంపులకు ఎవరైనా భిన్నంగా మాట్లాడితే మనం వాళ్ళని పిచ్చి వాళ్ళని అనుకుంటాం సాధారణంగా కదా. అయితే గెలీలియో ఏమంటాను అన్నాడంటే, శాస్త్రవేత్త గెలీలియో, భూమి సూర్యుని చుట్టూ తిరుగుచూ ఉన్నది, తిరుగుచూ ఉన్నది. ఎంత వాస్తవం, నిజమే కదా. మనం అర్థం చేసుకోవడం కూడా చాలా కష్టం ఆ టైంలో. ఎందుకంటే Galileo is ahead of his time. What all others could not see, Galileo has seen. What all others could not see, Paul has seen. So Paul has written 14 out of 27 books. What all others could not see, Moshe has seen. And so Moshe is writing 5 books of the 39 books. And so we are now meditating. At hand ఏంటి, ఇన్ హ్యాండ్ ఏంటి, అవుట్ ఆఫ్ హ్యాండ్ ఏంటి? ఈ అట్ హ్యాండ్లు ఏమిటో మాకు అర్థం కావట్లేదు. దేవుని రాజ్యము సమీపముగా ఉన్నది. ఎంత దూరం? 100 కిలోమీటర్ల, 200 కిలోమీటర్ల, 300 కిలోమీటర్ల, 400 కిలోమీటర్ల, ఎంత దూరంలో ఉంది? ఎప్పుడు దేవుని రాజ్యం వస్తుంది ప్రశ్న కదా. దేవుని రాజ్యంతో మాకేంటి? ఈ ఉన్న రాజ్యాలతోనే మేము పడలేకపోతుంటే అమెరికా సరిపోదా మాకు? మళ్ళా దేవుని రాజ్యం కూడా కావాలా? అమెరికాను చూస్తే దేవుని రాజ్యం చూసినట్టు కదా. అమెరికా బైబిల్ పట్టుకొని ప్రీచ్ చేయట్లేదా? Sunday going church, Sunday church going Christians అమెరికన్సే కదా. మిమ్మల్ని బట్టియే కదా నా నామము అన్యజనుల్లో దూషింపబడుచున్నది. Is it not because of El Shaddai? El Shaddai అని పేరు గొప్ప ఊరు దెబ్బ. ఆకలితో ఉన్నటువంటి దైవజనునికి ఆహారం పెట్టేదే లేదు, ఇంకా వాళ్ళ రక్తం పిండుకోవడం నీచులు. లోకుల నిందలు నీచుల బాణములు ఎన్నియు నాపై పడినేమి. ఎవరి పాట అండి? దినకరన్ గారి పాట. లోకుల నిందలు నీచుల బాణములు ఎన్నియు నాపై పడినేమి.
మిమ్మల్ని బట్టే కదా నా నామం అన్య జనులలో దూషించబడుచున్నది. భారతదేశంలో ఎంతో దారిద్ర్యం ఉన్నది, ఎంతో పేదరికం ఉన్నది, ఎంతో నిరుద్యోగం ఉన్నది. ఒక క్రీస్తుని ఎరిగినటువంటి దేశముగా, ఇన్ గాడ్ we trust అని చెప్పుకునే దేశముగా ఇది నువ్వు చేయవలసినటువంటి కార్యమేనా? 50% టారిఫ్ వేయొచ్చా? న్యాయమా? నువ్వు నష్టపోయి కదా పేదవారికి పోషణ కలుగు చేయాలి. నువ్వు నష్టపోయి, కష్టమైనా నష్టమైనా భారమైనా నువ్వు తిన్నా తినకపోయినా పేదవారికి పెట్టాలి కదా. భారతదేశంలో ఎంత పేదరికం ఉంది. భారతదేశం పేద దేశం అని తెలుసు. భారతదేశాన్ని 150 సంవత్సరాలు బానిసత్వంగా మేమే కదా చేసుకున్నామని అన్న జ్ఞానం కూడా నీకున్నది. మరి టారిఫ్ వేయొచ్చా మళ్ళా? బోధకి జీవితానికి పొంతనే లేదు. ఇదేమిటంటే మారు మనస్సు లేకపోవుట. మారు మనస్సు అంటే ఏమిటి? ఇది ఇంకొక వింత. ఏమిటి బైబిల్లో మాటలు ఒకటి అర్థమై చావదు. మారు మనస్సు ఏమిటి? ఉన్న మనస్సుతోనే కష్టాలు పడలేకపోతుంటే, ఉన్న మనసులో విషయాల్ని అర్థం చేసుకోలేకుండా ఉంటే. మారు మనస్సు అంటే సింపుల్గా చెప్పాలంటే ఏంటంటే, అప్పటి వరకు చెడ్డ ఫలాలు ఫలించినటువంటి చెట్టు ఒకేసారి మంచి ఫలాలు ఇచ్చింది. ఎట్లా ఉంటుంది ఈ చెట్టు ఏమిటోనండి, ఈ ములగ చెట్టు, ఈ ములక్కాళ్ళన్నీ కూడా చేదు విషం, తినలేకపోతున్నాం అని బాధపడతా ఉన్నారు ఒక కుటుంబీకులు. వాళ్ళ ఇంటికి వచ్చినటువంటి ఒక అతిథి చెప్పాడు, నేను ఒక మందు ఇస్తాను, ఆ మందు చెట్టు వేళ్ళ దగ్గర కొంచెం ఆకులకి తర్వాత కొమ్మలకి చిలకరించండి, ఆ చేదు విషయం ఆటోమేటిక్గా ఉండదు అని చెప్తే అట్లనే చేశారు. ఆ చేదు ములక్కాళ్ళన్నీ కూడా చక్కగా మధురమైన కమ్మని రుచి ఇచ్చేవిగా మారిపోయింది. అది మారు మనసు అంటే. చెడ్డ ఫలాలు ఫలించడం మానేసి మంచి ఫలాలు ఫలించడం. ఒరిజినల్గా మనల్ని దేవుడు ఏ స్థితిలోనైతే సృష్టించాడో మరలా ఆ స్థితిలోనికి వెళ్ళడమే మారు మనస్సు. దేవుడు ఒరిజినల్గా మానవులు ఎక్కడి నుంచి చేశాడు? మట్టిలోంచి చేయలా? మట్టి ఏంటి? కెమికల్గా సిలికాన్ కదా. సడన్గా మరి సిలికాన్ వచ్చి కార్బన్గా మారిపోయింది. ఇప్పుడు మన దేహంలో అధిక శాతం ఎలిమెంట్ ఏమిటి? సిలికానా కార్బనా? చెప్పండి, వాస్తవమే చెప్పండి. కెమిస్ట్రీ తెలిసినటువంటి వారు చెప్పండి. దేవుడు మానవుల్ని ఆదాముని మట్టితో చేశాను అంటే ఏంటి? మట్టి అంటే ఏంటి? సిలికా కాదా? సిలికాన్ కాదా? SiO2 కాదా? క్రమక్రమంగా క్రమక్రమంగా ఒరిజినాలిటీ పోయి ఏం జరిగింది? ఇప్పుడు మనుష్యుడు ఏం కలిగి ఉన్నాడు? సిలికా అట్లనే ఉందా? సిలికాన్ అట్లనే ఉందా? ఆ సిలికాన్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంతా సిలికాన్ మీదే కదా. ఆ కంప్యూటర్స్ అన్నీ సిలికాన్ మీదే కదా. క్వాంటమ్ కంప్యూటర్స్ అంతా క్వాంటా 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 అంటారు, ఇదంతా సిలికా మీదే కదా. అట్లాంటి ఒరిజినాలిటీ, అట్లాంటి దైవ స్వభావాన్ని, అట్లాంటి దేవుని స్వభావాన్ని, అట్లాంటి శక్తి సామర్థ్యాలని, అట్లాంటి దారుఢ్యాన్ని, దేహ దారుఢ్యాన్ని, ఆరోగ్యాన్ని, ఆయుష్ను, ఇమ్మోర్టాలిటీ అంటాం కదా, ఇమ్మోర్టాలిటీ అంటే నిత్యజీవం. ఇవన్నీ కూడా మానవునికి ప్రారంభంలో ఉన్నాయి. అది ఒరిజినాలిటీ. ప్రారంభంలో మానవుడు సృజించినప్పుడు ఇమ్మోర్టల్గా సృజించబడ్డాడు. మరణం అన్నదే మానవునికి లేదు. ఇప్పుడా ఎప్పుడు మరణిస్తామో తెలియదు, ఎప్పుడు అని చేస్తా ఉన్నారు, పండుకుంటున్నారు, మళ్ళీ తిరిగి లేచేదే లేదు. ఎవరు ప్రొఫెసర్స్గా ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళకుండే కష్టాలు వాళ్ళకుంటాయి. నేను కెమిస్ట్రీలో రీసెర్చ్ స్కాలర్గా ఉన్నప్పుడు అదేమిటో వింత, ఆ హెడ్ ఆఫ్ the department పదవి తీసుకున్నటువంటి వాళ్ళందరూ మృతి చెందేవారు. నాకెంత ఆశ్చర్యం లేదు, అయ్యో ఈ పదవి వీళ్ళు తీసుకోపోయినా బాగుండేదే, సుందరరాజన్ గారు ఏంటి చనిపోవడం ఏంటి, చక్కగా ఆర్గానోమెటాలిక్ కెమిస్ట్రీ, మెటాలోసిన్స్ ఇవన్నీ కూడా చక్కగా ఆర్గానోమెటాలిక్ కెమిస్ట్రీలో మంచి ప్రొఫెసర్ గారే, మా సీనియర్ కరి విజయకృష్ణ గారి గురువు గారే, అయ్యో చనిపోయినారే. ఏమిటి హెచ్ఓడిషిప్ తీసుకుని 3 నెలల అన్నా కాలేదు, ఆ బర్డెనో మరేమిటో తెలియదు, మంత్రమో తంత్రమో చెడుపో ఏంటో తెలియదు, పుటుక్కుమని చనిపోవడం ఎంత బాధ. ఆయనైనా తర్వాత వాంచేసన్ గారు ఎంత గొప్పవారు. ఏమిటది హోమోజీనియస్ కెటాలిసిస్, హోమోజీనియస్ కెటాలిసిస్లో నిష్ణాతులైనటువంటి వాంచేసన్ గారు, ఆయన మరణించడం ఏంటి? హెచ్ఓడిషిప్ తీసుకున్నారు, తీసుకుని కొన్నాళ్ళకే ప్రాణం కోల్పోయారు. మంత్రమో తంత్రమో చెడుపో ఏమిటో భారమో. ఎక్కడుంది దీర్ఘాయుష్ చెప్పండి? ఎక్కడుంది అష్యూరిటీ? ఎక్కడుంది అష్యూరెన్స్? ఎక్కడుంది గ్యారంటీ? ప్రొఫెసర్స్ ఎంతో పండితులు, జ్ఞానులు, వాళ్ళకి తెలియంది ఏముంది, వాళ్ళ దగ్గరే కదా మనం నేర్చుకుంటాం పాండిత్యం, జ్ఞానం. వాంచేసన్ గారు, సుందరరాజన్ గారు అట్లా ఆ హెచ్ఓడి పదవి తీసుకోవడం, ప్రాణాలు కోల్పోవడం ఎందుకు వచ్చింది? పదవి లేకపోతే పోయింది. ఈ పదవులన్నీ కూడా ప్రాణాల కంటే విలువైనవా? ఎందుకు టెన్షన్ పడ్డం? ఉన్నటువంటి ఉద్యోగం చక్కగా చేసుకోక. ఒరిజినాలిటీ మానవులు కోల్పోయినారు. ఒరిజినల్గా మానవులు ఎట్లా సృజించబడ్డారంటే ఆశ్చర్యం, ఇమ్మోర్టల్స్గా సృజించబడ్డారు. అసలు మరణమే లేకుండా సృజించబడ్డారు. మట్టి తీసుకుని దేవుడు చేస్తే ఇప్పుడు మనం కార్బన్ ఎట్లాగా అయిపోయామో చెప్పండి? మట్టి కెమికల్గా సిలికా అంటే మట్టే కదా, శాండ్ అంటే డస్ట్ అంటే మట్టే కదా. Dust thou art, thou shalt return to dust. కాలక్రమేపీ కాలక్రమేపీ మానవుడు కార్బన్గా మారిపోయినాడు. ఎప్పుడు మరణిస్తాడో తెలియదు. 30 ఏళ్ళకే డయాబెటీస్, 30 ఏళ్ళకే తలంతా నెరిసిపోతుంది. ఎన్ని రకాల వ్యాధులు, థైరాయిడ్ ప్రాబ్లం, డయాబెటీస్, ఇంకా కిడ్నీ ప్రాబ్లం, కిడ్నీలో స్టోన్స్, తర్వాత బ్లడ్ క్యాన్సర్, బ్రెయిన్ ట్యూమర్. ఇంకా చెప్పుకుంటూ ఉంటే అనారోగ్యాలకు అంతమే లేదు. ఎందుకని ఎందుకని ఎందుకని?
ఈరోజు ఒక సహోదరుడితో మాట్లాడుతుంటే మంచివాడే, చెడ్డవాడు కాదు, మంచివాడే. ఇట్లా కష్టాల గురించి మాట్లాడుకున్నాం. మాట్లాడుకుంటే దేవుడు అట్లా కష్టాలు ఇవ్వకూడదండి మనుషులకి అని చెప్పి ఆయన బాధపడ్డారు. నాయన, దేవుడు ఎవరికి కూడా కావాలని కీడు చేసేవాడు కాడు, ఆయన దయగలవాడు, మనల్ని సృజించినటువంటి వాడు. ఏ తల్లైనా కొడుక్కి కీడు కోరుకుంటుందా? తల్లి అయినా కొడుక్కి కీడు కోరుకోవచ్చును, కానీ దేవుడు ఎన్నడూ కూడా మనకు కావాలని చెప్పి ఇష్టపూర్వకంగా కష్టాలు కలుగు చేయడు. మానవులకి దేవునికి విరోధమైనటువంటి శత్రువు అయిన సాతానుడు ఉన్నాడు, దుష్టుడు ఉన్నాడు, దెయ్యం ఉంది, అపవిత్రాత్మలు ఉన్నాయి. ఆ సాతానుడు ఈ అనారోగ్యాలే కానీ, పేదరికమే కానీ, కష్టాలే కానీ, శత్రుత్వాలే కానీ, విరోధాలే కానీ కలుగు చేస్తాడు. ఇప్పుడు అమెరికాను సాతానుడి బట్టి చెల్లించి వేయడాన్ని బట్టే కదా ఈ 50% టారిఫ్, అంతే కదా. అధికారులను బట్టి సాతానుడు జల్లించి వేస్తున్నాడు. పుతిన్ సాతానుడు జల్లించి వేయటం బట్టినే కదా యుక్రెయిన్ మీదకి యుద్ధానికి వెళ్ళాడు. నెతన్యాహు అనే మా అధ్యక్షుడిని సాతానుడు జల్లించి వేయడం బట్టినే కదా గాజాకి యుద్ధానికి వెళ్ళాడు. I will go and wage a war on Syria. Go, you will perish, you will die, you will never come back. నేను సిరియా మీదకి యుద్ధం చేయడానికి వెళుతున్నాను యెహోషాపాతు, నాతో కూడా నువ్వు వస్తావా? అయ్యా ఇజ్రాయెల్ మహారాజా, నువ్వు గొప్పవాడు, నువ్వు ఇజ్రాయెల్కి మహారాజు, నువ్వు కోరితే గొప్ప గొప్ప వాళ్ళే వస్తారు, నీకు సహకరిస్తారు, కొలాబరేట్ అవుతారు వారిలో నీతో పాటు కొలాబరేట్ అవడానికి ఆ నీచుడు అమెరికా మీద ఉన్నటువంటి దుష్టుడు లేడా? వాడు సరిపోడా నీతో కొలాబరేట్ అవడానికి? ఆయనను నేను దేవుని యొద్ద విచారణ చేసేదను. ఇది సబబా? నువ్వు చేసే కార్యం మంచిదా? నేను వెళ్ళొచ్చా వెళ్ళకూడదా? నేను దేవుని యొద్ద విచారణ చేస్తాను. జీవముగల దేవుడు, సర్వోన్నతుడైనటువంటి దేవుడు, అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడైనటువంటి ఆ దేవుని యొద్ద, బైబిల్ యొక్క దేవుడైనటువంటి ఆ దేవుని యొద్ద నేను విచారణ చేస్తాను. నువ్వు సిరియా మీద కయ్యంత కాలు దూతున్నావు, జాగ్రత్త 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 జాగ్రత్త. నీళ్ళు ఇక్కడ ఉంటే సిరియాలో నీకేం పని? నీ ఇంటి విషయాలు వదిలేసి పక్కింటి వాళ్ళతో సంగతులు నీకెందుకు? చావడానికి కాకపోతే చేస్తావు, జాగ్రత్త. నువ్వు మళ్ళీ తిరిగి సిరియా నుంచి వెనక్కి రావు, జాగ్రత్త అని చెప్పి కైనా చెప్తా ఉన్నాడు, ప్రవక్త చెప్తా ఉన్నాడు. చెంప మీద కొట్టారు. ఎవరిని? ప్రవక్తని. ఏమైంది? చెంప దెబ్బలు తిన్న ప్రవక్తలు పరలోకానికే వెళ్ళారు. నేను వచ్చేంతవరకు వీడికి అన్నం పెట్టొద్దు, చెరసాల్లో వేసి ఉంచు. నువ్వు వస్తే కదా, అసలు నువ్వు తిరిగి వస్తే కదా, నువ్వు సిరియా మీదకి దండయాత్రకి వెళ్తున్నావు, నీ చావు కోరి దేవుడు నిన్ను పంపుతున్నాడు, జాగ్రత్త. కయాన్ని కాలు దూవుతున్నావా, చస్తావు అని చెప్పి ప్రవక్త చెప్పాడు. ఈ దుష్టుడైనటువంటి ప్రవక్త నా గురించి ఒక్క మాట అయినా మంచిది మాట్లాడ్డే, ఎప్పుడు కూడా నా గురించి ఎప్పుడు కీడే చెప్తాడే అని చెప్పి కైనా అనే ప్రవక్తను ఇజ్రాయేలు రాజు చెరసాల వేశాడు. చెరసాల వేసి నేను వచ్చేంత వరకు క్లేశాన్నపానములు అంటే చేతితో నిండినటువంటి ఆహార పదార్థాలు మాత్రం పెట్టండి, ఇతనికి ఏ విధమైనటువంటి మేలు కూడా ఇతను చూడకూడదు. చీకటి గుడారంలో వేయండి, కష్టాలు కలుగు చేయండి, బాధ కలుగు చేయండి, చెరసాలలో వేయండి. నేను వచ్చేంత వరకు కూడా ఇతన్ని చెరసాల నుంచి బయటికి పోనీయొద్దు. నువ్వు అసలు తిరిగి వస్తే కదా నువ్వు అక్కడే చస్తావు, ఆ యుద్ధంలో నువ్వు చచ్చిపోతావు, నీ చావు సమీపించి ఉన్నది. అందుకని చెప్పి నువ్వు విపరీతమైనటువంటి యుద్ధాలకు పోతున్నావు. సిరియాతో నీకు సంబంధం ఏంటి అసలు? అది నీ ఇల్లా? అసలు సిరియా ఎక్కడి నుంచి వచ్చింది? సిరియన్లు ఎవరు? యాకోబ్ భార్య ఎవరు? లాబాన్ ఎవరు? సిరియా వాళ్ళు కాదా? సహోదర ప్రేమ ఏమైపోయింది? ఎందుకు శత్రుత్వం? ఎందుకు కాయానికి కాలుదోవడం? నాశనానికి కాకపోతే, స్వనాశనానికి కాకపోతే. వినాశకాలే విపరీత బుద్ధి. తన కోపమే తన శత్రువు. దయ చుట్టం బావు, దయ చుట్టము, దయ బంధువు. తన కోపమే తన శత్రువు, దయ చుట్టం బావు. దయ చూపించినటువంటి వారి ఎడల దేవుడు దయ చూపిస్తాడు. సిరియా మీదకి నేను యుద్ధానికి వెళ్తాను, గాజా మీదకి నేను యుద్ధానికి వెళ్తాను అంటే ఎందుకు? స్వనాశనాన్ని కోరుకునే కదా. ఇల్లు చక్కబెట్టుకోవచ్చు కదా ఆ డబ్బుతో. ఎక్కడున్నావు? మారు మనస్సు. మారు మనసు అంటే సడన్గా చేదు మామిడి పళ్ళు ఇస్తుంది, పుల్లటి మామిడి పళ్ళు ఇస్తుంది. పుల్లటి మామిడి పళ్ళు ఎట్లా తింటాం చెప్పండి? మామిడి పండు అంటే మధురంగా ఉండాలి, తీయగా ఉండాలి. రసాలు కానీ బంగినపల్లి కానీ చక్కగా తీపిగా ఉంటే తినడానికి బాగుంటాయి. అట్లా పుల్లటి మామిడి పళ్ళు ఇచ్చే చెట్టు సడన్గా మధురమైనటువంటి మామిడి పళ్ళు, తీయటి మామిడి పళ్ళు ఇస్తుంది. అది మారు మనసు. నేను గాజా మీద యుద్ధం మానేశాను అంటాడు మిస్టర్ నెతన్యాహు, అంటే అది మారు మనసు. నేను యూక్రెయిన్ నుంచి నా సైన్యాన్ని అంతటినీ వెనక్కి మళ్ళించుకుంటున్నాను అంటాడు పుతిన్, అది మారు మనసు. నేను 50% టారిఫ్ని తీసేస్తున్నాను అంటాడు ట్రంప్, అది మారు మనసు. మారు మనస్సుకు ఫలించినటువంటి ఫలములు ఫలించండి. ఇదిగో ఇప్పుడే గొడ్డలి చెట్టు వేరున ఉన్నది. మారు మనస్సు ఫలింపనటువంటి ప్రతి చెట్టు నరికివేయబడి అగ్నిలో కాల్చివేయబడింది. The tree that doesn't bear good fruit will be struck off and thrown into fire. మారు మనస్సుకి తగినటువంటి ఫలాలు ఫలించాలి. దేవుని రాజ్యం చాలా సమీపంగా ఉంది. ఎట్లా తెలుసు మనకి? చూడండి, ఇవన్నీ కూడా వేదనలకు ప్రారంభం. We are reading the last chronicles of planet Earth. The continuous war over Jerusalem, lack of peace over Jerusalem is clear sign of the last day events. We have to watch carefully over the things that are happening in Jerusalem and see the timepiece of God, Jerusalem.
May the Lord grant a change of heart to all the audience so that they love Jesus Christ and they be transformed into the likeness of Jesus Christ and inherit the kingdom of God. Amen.